హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ సండే అండి. మార్నింగ్ అయితే ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళి అయితే మ్యాంగో మార్కెట్కి వెళ్ళి మ్యాంగోస్ తీసుకొచ్చాం. ఎందుకంటే మ్యాంగో సీజన్ వచ్చింది కదా, మామిడి పళ్ళు తినేది దొరుకుతాయి కదా ఇక్కడి నుంచి. అందుకని చెప్పనైతే మా ఇంట్లో మా అత్తయ్య గారికి అలాగే మా ఇంటి దేవుళ్ళకి దండం పెట్టుకుందాం అని చెప్పనైతే మ్యాంగోస్ తీసుకొచ్చాం. ఈ మ్యాంగోస్ వచ్చి కొత్తపల్లి కొబ్బరి అండి. ఇవి మాకు ఒక పరకు వచ్చి 300 పడ్డాయి. 600 చెప్పారు, 300కి తీసుకున్నాం. అలాగే దండం పెట్టేసుకున్నాం. ఆ తర్వాత మట్లపాలెం ఇక్కడ మాకు దగ్గరలోనే మా నాన్నమ్మ గారి ఊరు. అక్కడైతే దేవుడికి వాళ్ళ ఆదివారం కళ్ళు వేసుకుంటున్నారని చెప్పానంటే దేవుడి కోసం అని చెప్పని దండం పెట్టుకోవడానికి అక్కడికి వెళ్ళాం. వచ్చిన తర్వాత ఈవినింగ్ మొక్కలకు నీళ్ళు అయితే పోసేసి చెట్లకున్న కనకాంబరాలు అన్నిటిని అయితే కోసేసుకున్నానండి. ఇవైతే బౌల్ నిండుగా వచ్చేసినాయి. ఇప్పుడు అలాగే సాయంత్రం అక్కడ మధ్యాహ్నం భోజనాలు చేసేసాము. తర్వాత లంచ్ అయితే అక్కడ కంప్లీట్ అయిపోయింది కదా. మళ్ళీ ఈవినింగ్ భోజనానికి అయితే మధ్యాహ్నం భోజనాలు అక్కడే చేసేసి వచ్చామండి. అందరం కూడా ఈవినింగ్ 4 అయిపోయింది ఇంటికి వచ్చినప్పటికి. మళ్ళీ ఈవినింగ్ అయితే మరి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా మనం. ఇవైతే ఫ్రైడే మార్నింగ్ అయితే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారండి చేపలు. ఇవి కూడా చాలా తక్కువ రేటుకే దొరికినాయి మనకి. ఈ 4 చేపలు కలిపి మనకి ఒక 200కి వచ్చినాయి. ఎందుకంటే ఫ్రైడే చాలామంది నేచి తక్కువ తింటారు కదా, ఆ టైంలో వెళ్ళామనుకోండి మార్కెట్కి మంచి చేపలు అయితే దొరుకుతాయి. అలాగైతే ఇవి 200కి తీసుకున్నాం. ఇప్పుడు వీటిని హోటల్ స్టైల్లో చేస్తారు కదా, టమాటో ఉల్లిపాయ మిక్సీ కొట్టి ఆ స్టైల్లో అయితే చేయబోతున్నాను. చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అంటే ఫ్రైడే తీసుకొచ్చిన డీప్లో పెట్టేసుకున్నాను. అంటే ఫ్రైడే తిన్నాం కదా, మళ్ళీ నేను సాటర్డే తినలేదు, ఇవాళ సండే కదా అని చెప్తాను వండుదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ కట్ చేపల పులుసు మన పాత వీడియోలో ఉంది కదండి. అంటే మళ్ళీ ఇదే చూపిస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే ఇవి చాలా ఫేమస్ కదండి. చేపలు కూడా మంచి టేస్ట్ అయినవి, మేము తినేవి కూడా ఇవే కదా, మేము ఇవే తినాలి, పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఈ చేపలను అయితే చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే మీకు బోర్ అనిపిస్తే కనుక స్కిప్ చేసి చూడండి. ఒకసారి చూసారనుకోండి మీకు కూడా చేపలు చేయడం రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. ఓకేనండి, ఇప్పుడు అయితే చేపలను క్లీన్ చేసుకుందాం. ఈ చేపలు అయితే స్పెషల్గా తింటాం కాబట్టి అస్తమానం ఇవి తీసుకున్నాం. అంటే అస్తమానం కాదండి, ఈ ఎండాకాలం ఏం దొరుకుతాయండి మాకు ఇక్కడ. బోట్లన్నీ కట్టేస్తారండి. బోట్లు అయితే ఏటలకి వెళ్ళవు కదా, ఈ కట్ చేపలు అవి ఎక్కువ దొరుకుతాయి కాబట్టి ఇవే మేము తెచ్చుకుని వండుకోవాలి. ఒక్కొక్కటి అయితే 5-6 ముక్కలు తెగిలా ఉంది చేప అయితే, చాలా పెద్దదిగా ఉంది చూడండి. ఆల్రెడీ టైం వచ్చి 6:30 అయిపోయిందండి. ఎందుకంటే బయటకు ఊరు వెళ్ళొచ్చాం కదా ఎండ మీద, కొంచెం నీరసంగా అనిపించి పడుకుని పోయాం. పడుకుని లేచి టీలు తాగి మొక్కలకు నీళ్ళు పోసుకుని వాటర్ పట్టుకుని ఇప్పుడైతే తీరిగ్గా చేసుకుంటున్నానండి. ఎంతండి చేపలు క్లీన్ చేసుకుంటే ఒక 10 నిమిషాలు కూర అయిపోద్ది. మొన్న వండినట్టుగా అయితే ఆ ప్రాసెస్లో ఉండట్లేదండి, మళ్ళీ వేరే వేరే స్టైల్లో వండుదాం. ఇదైతే కమ్మగా ఉంటుంది పులుసు.
ఆ చేప చూసారా ఎంత పెద్దది ఉందని? అసలు 200కి మీరు నమ్మరండి, నేను ఏదో అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారు. కాదండి, మా వారికి అయితే చేపలు కొనడం చాలా అంటే చాలా బాగా తెలుసు. అందుకే ఆయన వచ్చినప్పుడు అయితే మంచి మంచి చేపలని తెప్పించుకొని తింటాం మేము. నాకు మార్కెట్కి వెళ్ళి అంతగా పెద్దగా బేరాలు ఆడడం అది రాదు నాకు. వచ్చు కానీ మరి అంత పర్టికులర్గా వెళ్ళను, నాకు ఎవరో ఒకరు తెచ్చిచ్చేస్తారు. 4 చేపలని క్లీన్ చేసేసుకున్నానండి. ఒక్కొక్కటి అయితే మంచి సైజులో ఉన్నాయి. ఇప్పుడు వీటిని ముక్కలు కట్ చేసుకుందాం. దీంట్లో శన ఉంటుంది అనుకుంటున్నానండి నేను. ఉన్నదండి బాబు. టేస్ట్ ఎలా ఉంటుంది అనేది వండిన తర్వాత మాత్రమే చెప్పగలను మీకు. చూసారా ఎంత పెద్ద బుర్ర ఉందని? చేప బుర్రలు తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళకైతే కరెక్ట్గా ఉంటాయండి చేపలు. ఇందులో కూడా లేదులేండి శన. 2 ఆటల్లో ఉన్నాయి, 2 ఆటల్లో లేవనుకుంటున్నాను. ఇందులో అయితే ఖచ్చితంగా ఉంది శన, బయటికి కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా కట్ చేసుకుందాం, ఎందుకంటే శన అంతా చెదిరిపోయింది అనుకోండి కూరలో బాగోదు కదా. శన చూసారా ఎంత పెద్దది ఉందని? పెద్ద శన ఏం కాదండి ఇది, మీడియంగా ఉంది. పెద్దదే ఉందండి, చూడండి ఎంత ఉంది చూసారా శన. నాలుగో చేప, దీంట్లో కూడా శన ఉందనుకుంటున్నాను నేను, చూద్దాం. ఈ చేప ఎందుకో పొట్టతోటి ఉంది, ఖచ్చితంగా శన ఉందండి. ఇదిగోండి, చాలా మంచి శన ఉంది ఇది, పులుసులో భలే ఉంటుంది ఇది. చూడండి ఎంత పెద్ద శన ఉందో.
చేపలన్నీ కట్ చేసి తీసుకొచ్చాను కదండి. ఇప్పుడు ఇదైతే మన ముందు చేసిన పులుసులా కాకుండా వేరేగా చేస్తున్నాం కాబట్టి ఆ కూర కోసం నేను 3 టమాటోలు, 3 ఉల్లిపాయలు, ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. పులుసులోకి కొంచెం కారం స్పైసీగానే ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఉల్లిపాయ టమాటో మిక్సీ పట్టుకోవాలి. ఇవేమో కొంచెం సన్నగా చీల్చుకుని పులుసులో వేసుకుందాం. అందుకని చెప్పి నేను ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె అయితే కొంచెం వెడల్పుగా ఉండి లోతుగా ఉన్నది తీసుకున్నాను, ఎందుకంటే పులుసు బాగా మరగాలి కదా. ఇది కూడా మనం ఉల్లిపాయ పేస్ట్ వేయగానే చాలా వేడిగా ఉండాలని చెప్పి అయితే ముందుగా పెట్టేసుకున్నాను. టమాటో ఉల్లిపాయనైతే ఇలా మిక్సీ పట్టేస్తున్నానండి. ఆయిల్ కూడా హీట్ చేసేసుకుంటున్నాను. అప్పుడు ఇందులో వేసుకుని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి కూరలోని. ఇది బాగా మగ్గించుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన రాకూడదు ఉల్లిపాయ టమాటోది. ఇప్పుడు పులుసు చేస్తున్నాను అన్నాను కదండి, హోటల్ స్టైల్లో ఉంటుంది ఇది. అందుకోసం అని చెప్పి జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం మనం. ఇది ఒక కూరలోకి కాదండి, ఒక 2 కూరలోకి అయితే సరిపోతుంది. అంటే చిన్న జార్లో తక్కువ వేస్తే అవ్వదు కదా, అందుకని చెప్పని అయితే కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను. ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకున్నాను, మూత పెట్టుకున్నాను, ఎందుకంటే నూనె తుంపర్లు మీద పడుతున్నాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇంకా మనం కారం ఉప్పు కానీ ఏమి వేసుకోలేదు, టమాటో కలర్ అయితే అలా ఉంది. ఇప్పుడు నేనైతే ఇంకా పచ్చిమిర్చి వేసుకోవట్లేదండి, ఇవి మనం పులుసు వేసిన తర్వాత అప్పుడు వేసుకుందాం. అలాగే కూర కోసం చెప్పాను కొంచెం కరివేపాకు కడిగి పెట్టుకున్నాను. అలాగే పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా వాటర్లో వేసుకుని రసం తీసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా మగ్గిందండి. టమాటోలకి ఉన్న మహత్యం చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందని. క్యారెట్ హల్వా గుర్తుకొస్తుంది చూస్తుంటే నాకు. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. పులుసు కూర కదండి, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు పులుసు కదండి ఇది, కొంచెం తీపి రాకుండా మనకి కూర కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలండి. ఒక 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను నేను ఫుల్గానే. కొంచెం వేసుకుందామండి, కారం బాగానే ఉంటుందండి పులుసు కూరలోకి. ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది, సేమ్ ఒకే ఊట ఉంటుంది కదా అలా ఉంది చూడండి. దీన్ని మనం పచ్చివాసన పోయేంత వరకు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుందండి కూర. చింతపండుని అయితే ఒక 2-3 సార్లు బాగా రసం పిండుకుని అయితే ఇలా బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ రసాన్ని మనం ఇలా బాగా మరుగుతున్న దీంట్లో అయితే వేసుకుందాం. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మనం పులుసు పలచగా కావాలా ఎలా కావాలనేది మన ఇష్టం అండి. నేనైతే ఒక క్వాంటిటీలో చూపించాను అంతే మీకు. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువైతే కనుక కొంచెం ఎక్కువనే తీసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం తిక్కుగా ఉంది, ఇంకొంచెం పులుసు యాడ్ చేసుకుందాం. చిక్కగా ఉందన్నాను కదండి పులుసు, ఇంకొంచెం పులుసు అయితే వేసుకున్నాను. అంటే అదే చింతపండుని మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసి పిసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో తీసుకున్నాం కదా మనం పచ్చిమిర్చి, ఇవి చిన్న ఘాట్లు పెట్టుకుందామండి. మొత్తం స్లైసెస్గా చేసేసాం అనుకోండి, బాగా ఘాటు దిగిపోతాయి. జస్ట్ ఇలా చిన్న ఘాట్లు పెట్టుకుని పచ్చిమిర్చిలన్నీ వేసేసుకోవడమే. అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందాక చూపించాను కదా మసాలాకు కావాల్సినవన్నీ, చేసి పెట్టుకున్న మసాలాని అయితే ఒక చిన్న ఒక ముద్ద తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇదేనండి మన పులుసుకి అసలైన టేస్ట్. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. తెరలు తెరలుగా పులుసు మరిగే లోపల మనం కూర కోసం బెండకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి బయట నుంచి కొని తీసుకురాలేదు, మన చెట్లకే కాసినాయనండి బెండకాయలు. జస్ట్ ఇలా చాలా లేతగా ఉన్నాయి, రెండు రెండు ముక్కలు చేసుకుని వేసేసుకుందాం. ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నానండి, లేకపోతే అసలు స్కిప్ చేసేచ్చివి, వేసుకోకర్లేదు. మన ఇంట్లో ఉన్నాయి అంటే మనకి ఇది కొంచెం ముదిరినట్టు ఉందండి, ఇది వద్దులండి, లేతగున్నాయి వేసుకుందాం. బెండకాయలు అయితే ముదిరిపోయినాయండి. ఒక 2-3 బెండకాయలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇందులో పులుసులు వేసేసుకుందాం. పులుసు అయితే మరుగుతుందండి, మంట అయితే చిన్న పెట్టుకుని ఇప్పుడైతే ఒక్కొక్క చేప ముక్కలను అయితే మనం పులుసులు వేసేసుకుందాం. మీరు ఇక్కడ లేరు కానివ్వండి, స్మెల్ అయితే మటుకు దంచి కొడుతుంది, అంత స్మెల్ అయితే వస్తుంది. ఈ శనగలు ఉన్నాయి కదండి, ఇవి కొంచెం పులుసు దగ్గర పడుతుంది కొంచెం అన్నట్టు వేసుకుందాం, ఎందుకంటే కలిసిపోతుందండి పులుసులో అంతానే. తర్వాత వేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి జస్ట్ అలా కలుపుకుని చిన్న మంట పెట్టుకుందాం. మన చేపల పులుసు అయితే ఫైనల్ స్టేజ్కి వస్తుందండి. నేను ఈ శనగలు వేయడం చూపించలేదు, మర్చిపోయాను. చూసారా, శనగలు కూడా బాగా కుక్ అయినాయి. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి, చూసారా. ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీని అంతటిని కూడా పులుసులు వేసేసుకుందాం. జస్ట్ ఈ కొత్తిమీర కొంచెం అలాగా కుక్ అయింది అనిపించినట్టుకి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేను సాల్ట్ కారం అన్నీ చూసుకున్నానండి, అన్నీ సరిపోయినాయి. చాలా బాగుంది పులుసు కూడానే. కూర అయితే కుక్ అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే ఈ కూర, ఇందులో ఉన్న బెండకాయలు, ఆ చేప ముక్కలో టేస్ట్ అనేది ఎలా ఉన్నది ఒకసారి తిని చూద్దాం. కమ్మని చేపల పులుసుతో అయితే భోజనం చేద్దామండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే రైస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న చేపల పులుసుని ఒక పీస్ తీసుకుని వేసుకుని, అలాగే మనం ఇందులో వేసుకున్న పచ్చిమిర్చి, అలాగే బెండకాయ ముక్కలు వెతుక్కోవాల్సి వస్తుందండి. బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ ఒకటి అయిపోయినాయి. అలాగే మనం చేపల్లో ఉన్న శనగలు వేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుందాం. అలాగే కొంచెం పులుసు వేసుకుందాం అండి. ఈ పులుసుని ఇలా పలచగా తింటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం వేడిగా ఉంది, ఊదుకుని ఊదుకుని మరీ టేస్ట్ చేద్దాం. వేడివేడి అన్నంలో వేడివేడి పులుసు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇప్పుడు వండేసే మీకు చూపించేస్తున్నాను. నాకు ఇలా పులుసు కలుపుతుంటే నోట్లో నీళ్ళు అయితే ఖచ్చితంగా ఊరుతున్నాయండి. ఒక బెండకాయ ముక్క అయితే తిన్నాం. ఏం ఉడికిందండి నిజంగానే. అలాగే పచ్చిమిర్చి. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉంటే మటుకు ఆ చేపల కూర దాకంతా ఖాళీ చేసేస్తారు, అంత టేస్ట్గా అయితే ఉంది. అలాగే ఇప్పుడు చేపలు ఉంది కదండి శన, దీన్ని అయితే ఇలా ఒక ముద్దలో పెట్టుకుని తిందాం. చేపల పులుసుని ఖచ్చితంగా ట్రై చేయండి.